Ongole నగరంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నగరంలోని సౌత్ బైపాస్ రోడ్లోని ఎస్ఎస్ ట్యాంక్ వద్ద డెబ్బై లక్షలతో నిర్మించనున్న సెంట్రల్ డివైడర్ కు శంకుస్థాపన చేశారు. అనంతరం నగరంలోని నలభై ఆరో డివిజన్ కర్నూలు రోడ్డు అల్లూరి సీతారామరాజు వీధి నందు పద్నాలుగు లక్షలతో నిర్మించనున్న సీసీ రోడ్డు ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ గంగాడ సుజాత, కమిషనర్ వెంకటేశ్వరరావు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆయ్ ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాతాంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా. ఒంగోలు ప్రాంత ప్రజల రుణం తీర్చుకున్నవాడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. ఆ చీకటి గడపల్లో వెలుగులు వెదజల్లినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు. పట్టణాభివృద్ధికి స్వచ్ఛ భారత్ కృషి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి. కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు, కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు. ప్రజా సమస్యలపైన పట్టున్న నాయకుడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా.
అణగారిన ప్రజలకు అభయమే జనార్దనన్న, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా, బడుగు బలహీన.
శంకుస్థాపన కార్యక్రమాలు ఈరోజు చేశాం. దీంట్లో ఒకటి పాత బైపాస్లో ఏదైతే సగ భాగం డివైడర్లు కట్టున్నారు, మిగతా పార్ట్ ఒక మూడున్నర కిలోమీటర్ ఇంకా ఉంది. ఇక్కడికి సంఘమిత్ర అవతల డెడ్ ఎండ్ వరకు చేయాల్సింది ఉంది. దీంట్లో ఈరోజు ఒక ఎయిట్ ఫిఫ్టీ మీటర్స్ వరకు ఒక డెబ్బై లక్షలను శాంక్షన్ చేశారు. దీన్ని ఎన్క్యాప్లో దీన్ని ఓపెన్ చేసి టెండర్ కూడా అయిపోయింది. దీన్ని రేపటి నుంచి పని మొదలు పెడతారు కాబట్టి ఇది ఒకటి. అదేవిధంగా నలభై ఆరులో ఒక డ్రైన్స్ ఒక పదిహేను లక్షలకి డ్రైన్లు కూడా పెట్టాం. అంటే ప్రయారిటీ బేస్ మీద ఎక్కడైతే మనకి ఎమర్జెన్సీ ఉందో దాని బేస్ చూసుకొని దాని రకంగా పెట్టుకుంటూ వెళ్తా ఉన్నాం. ఇది ఏదైతే రెండు నెలల లోపల ఈ డివైడర్ కంప్లీట్ అవుతుందో ఇది అయిపోగానే ఇంకొక మళ్ళా ఇంకొక ఎనిమిది వందల మీటర్లు మళ్ళా పెడతాం, మళ్ళీ ఇంకొక డెబ్బై లక్షలు అట్లా పెట్టి ప్రయారిటీ బేస్ మీద with in six seven months లోపల ఈ డివైడర్ పార్ట్ కంప్లీట్ చేయడానికి వెళ్తా ఉన్నాం. ఎందుకంటే నిధులు పరిస్థితులను బట్టి, ఫండ్స్ని బట్టి దాన్ని ఎక్కడెక్కడ ఇంపార్టెన్స్ ఉందో దాని ప్రకారంగా చేసుకొని పోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇంకా మేజర్గా వచ్చేసి ఇక్కడ మనకి ఏదైతే ఈ సమ్మర్ స్టోర్ వన్లో దాని కింద కూడా అంతా కూడా ఫుడ్ కోర్ట్ కూడా దాన్ని కూడా ప్లాన్ చేస్తూ ఉన్నాం. ఫుడ్ కోర్ట్ కూడా దాన్ని కూడా డిజైన్స్ రెడీ అవుతూ ఉన్నాయి. దాని మంచి పార్క్ ఒకటి, అదేవిధంగా ఫుడ్ కోర్టు, ఈ అన్ని రకాలు ఇప్పుడు ఎక్కడికెక్కడికి పోవటం, అదేవిధంగా బజార్లో రోడ్ల మీద బళ్ళు పెట్టుకోవటం ఇవన్నీ కూడా కాకుండా మొత్తాన్ని ఇక్కడికి తీసుకొస్తే ఒక మంచి పార్కింగు, చిల్డ్రన్స్ ప్లే గ్రౌండు, అదేవిధంగా ఫుడ్ కోర్టు ఇవన్నీ కూడా పెట్టేదానికి కూడా ఒక ప్లాన్ చేస్తున్నారు. సిట్టింగ్ కూర్చోటానికి కానీ ఒక మంచి కాఫీ షాపు, ఈవినింగ్ అయితే అందరికి వచ్చి ఆడ కూర్చునేటట్టుగా దాన్ని కొంచెం టెక్నికల్గా దాన్ని ఎట్లా చేస్తే బాగుంటుందో దాన్ని కూడా ఆధునీకరణ చేసి విజయవాడ కన్సల్టెంట్కి కూడా ఇయటం కూడా జరిగింది. మొన్న పిక్చర్స్ కూడా తెచ్చారు. ఆ పిక్చర్స్ని కూడా చూసి కొన్ని చేంజెస్ కూడా చెప్పాం. ఖచ్చితంగా అది కూడా తొందరలో మొదలైతే కొంచెం ఈ రోడ్లో కొంచెం బాగా అందరు కూడా ఏ ఫుడ్ ఏ రకమైన ఫుడ్ కావాలన్నా కూడా మనకి ఇక్కడికి వచ్చేసి నీట్గా పార్కింగ్ ఉంటుంది, రోడ్డు మీద పెట్టకుండా దానికి చేసుకునే విధంగా దాన్ని కూడా చర్యలు తీసుకున్నామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇవన్నీ ఒక్కోటి ఒక్కోటి ఏ అయితే టెండర్లు అయిపోయినా అవి కూడా ఓపెన్ చేసి తొందరగా పనులు అవ్వాలనేదే మా ఇంట్రెస్ట్. క్వాలిటీగా చేసే విధంగా కూడా దాన్ని కూడా పరిశీలనలో చేస్తున్నాం. మనకి భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా క్వాలిటీగా ఉండేటట్టు ఈరోజు పద్నాలుగు పంతొమ్మిదిలో వేసిన కొత్తపట్నం రోడ్లు అవ్వచ్చు, బ్రిడ్జిలు అవ్వచ్చు, ఏ ఈ రోజుకి కూడా ఇన్ని సంవత్సరాలైనా కూడా ఎక్కడ గుంట కూడా బల్ల. ఆ విధంగా క్వాలిటీ కూడా అవసరం. క్వాలిటీ ప్రకారంగా ఇవన్నీ కూడా పనులు చేస్తాం. ప్రజలకి ఇబ్బంది లేకుండా చేయటమే ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పి కూడా మేము తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఒంగోలు నగరపాలక సంస్థలో మరి ఎన్కాప్ ఫండ్స్తో దాదాపుగా హైవేలో డివైడర్ని డెబ్బై లక్షలతో ఎనిమిది వందల మీటర్ల డివైడర్కి శంకుస్థాపన చేయడానికి వచ్చినటువంటి గౌరవనీయులు మన ప్రీతమ నాయకులు గౌరవ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి మరి నగరపాలక సంస్థ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా వారు మొదటి నుంచి కూడా మరి ఎమ్మెల్యే అయినప్పటి నుంచి మరి డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు మనకు అందరికీ తెలిసిన విషయమే. అయితే ఫండింగ్ కనుక ఇంకా ఎక్కువగా ఉన్నట్లయితే ఇంకా ఎక్కువ పనులు చేసేదానికి వారు ఎప్పుడు కూడా మరి మాకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఒకటి ఇది శంకుస్థాపన, అలాగనే నలభై ఆరో డివిజన్లో అది ఆల్రెడీ డ్రైన్ పూర్తి అయింది కాబట్టి దాన్ని కూడా ఈరోజు ఓపెనింగ్ వారి చేతుల మీదుగా కూడా ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. అలాగే ఇందాక వారు చెప్పినట్లుగా మరి ఇక్కడ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ చుట్టూ కూడా చాలా క్లీన్గా చేస్తున్నాం ఎప్పటికప్పుడు. ఇంకా దానికి కూడా ఫుడ్ కోర్టు, అలాగనే రకరకాలుగా పిల్లలు ఆడుకోవడానికి ప్లే థింగ్స్ కానివ్వండి, అలాగనే మరి అందరికి కూడా ఒక కాఫీ షాప్ కానివ్వండి, ఇలాగ అన్నీ కూడా పెట్టి ఒక ఈ నగరాన్ని ఒక సుందరమైన నగరంగా తీర్చిదిద్దడానికి ఎప్పుడు కూడా ముందంజలో ఉంటున్నారు. అలాగే మనము హైవే నుంచి ఇలా వచ్చేటప్పుడు అందరూ కూడా ఈ పక్కంతా చూస్తే చాలా అందంగా ఉంది అంటే బ్యూటిఫికేషన్ ఒంగోలు రోజు రోజుకి అభివృద్ధి చెందుతున్న యొక్క ఆలోచన, అలాగే అందరూ కూడా మనల్ని అభినందించాలని మరి మేము పడిన కృషికి, అలాగే మా నగరపాలక సంస్థ అధికారులు కానివ్వండి అందరూ కూడా ఎంతో చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇంకా మరిన్ని పనులు చేస్తూ ప్రజలకి మరి ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేసి సెలవు తీసుకుంటాం.
ఫైవ్ ల్యాక్స్తో సీసీ డ్రైన్ నిర్మాణం చేయడం జరిగింది. ఇది జనార్దన్ స్థానిక శాసనసభ్యులు జనార్దన్ గారి చేత ఈరోజు ప్రారంభోత్సవం జరిగింది. ఈ స్థానిక ప్రజలు కూడా దీనికి బాగా మద్దతుగా నిలిచి నాకు డ్రైన్ కట్టడానికి సహకరించారు. ఇప్పుడు దీనికి త్వరలో సీసీ రోడ్డు కూడా మంజూరు చేస్తానని ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు. అది రమేష్ బాబు.
సీతారామరాజు వారి వీధిలో ఫోర్టీన్ ల్యాక్స్ ఉపయోగించి డ్రైనేజ్ని ఏర్పాటు చేశారు. ఇంకా చేయాల్సినటువంటి రోడ్లు ఉన్నాయి, లైన్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఫండ్స్ వచ్చిన దాన్ని బట్టి పనులు నెమ్మదిగా జరుగుతూ ఉంటాయి. ఇంకా ఇంకా జరగాలని కూడా మాకు చేయించాలని కూడా మాకు అభిలాష ఉన్నది. వన్ బై వన్ చేసుకుంటూ వస్తాము. రెండవది, దామచర్ల జనార్దన్ గారు కూడా చాలా సానుకూలంగా స్పందిస్తూ మన పనులకి అన్ని విధాలా సహకరిస్తూ ఉన్నారు. ఇది ప్రజలు మా తరఫున ఆయన ధన్యవాదాలు చెప్తూ ఉన్నామండి.
బైపాస్ దాకా రిజిస్ట్రేషన్ లేవు. పదిహేను పదహారు అన్నీ కా కొనుక్కున్నాయి, రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ప్లాన్లు ఉన్నాయి, ఇళ్ళు కట్టుకున్నారు. పదిహేనుల మించి రిజిస్ట్రేషన్ లేవని ఆఫ్ చేశారు. మా బోటు ముసలో లేదని అమ్ముకోవాలని కూడా అవకాశం లేకుండా పోయింది. ఎవరైనా పిల్లలు పెళ్లి చేసుకోవాలి అమ్ముకోవాలని కూడా అవకాశం లేకుండా పోయింది. దాన్ని రిక్వెస్ట్ చేసి కాస్త దాన్ని ప్యూరిఫై చేయమని మేము అడుగుతున్నాం సార్.
పేద మరియు.